అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్ పదహారు మంది క్షతగాత్రులయ్యారు, నలుగురు చనిపోయారు. దీనికి కారణం ఫ్యాక్టరీ యాజమాన్య నిర్లక్ష్యం, మామూళ్ళ మత్తులో జోగుతున్న అధికారుల రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. నిన్న రాంకో సిమెంట్లో మూఢావత్ నాగులనేటువంటి ఒక ఎస్టీ గిరిజన కుటుంబానికి చెందినటువంటి కార్మికులు చనిపోయారు. పరిటాలలో క్వారీల ప్రమాదం జరిగి ముగ్గురు చనిపోయారు. అలాగే వీటీపీఎస్లో ఒళ్ళు కాలి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. అనకాపల్లి వసంత కెమికల్స్లో ప్రమాదం జరిగి ఒక కార్మికుడు చనిపోయారు. కాబట్టి రాష్ట్రంలో వరుస వెంబడి ప్రమాదాలు జరుగుతుంటే ఫ్యాక్టరీల యాజమాన్యం కానీ, సేఫ్టీ మెథడ్స్ కానీ, పర్యావరణం కానీ, అలాగే ముఖ్యంగా cement factory inspector of boilers inspections కానీ, తరచు పర్యవేక్షణ కానీ కొరవన్నటువంటి నేపథ్యంలో ఇవాళ మృత్యుకుహరాలుగా మారుతున్నటువంటి పరిస్థితి. కేవలం ఇవాళ అధికార యంత్రాంగం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ సావులకు వెలకట్టి తూతూ మంత్రంగా దాని ఒక బేరసారాలు సాగిస్తున్నటువంటి పరిస్థితిని తప్పనిచ్చి ఆ సంఘటన జరగకుండా, భవిష్యత్తులో ఇటువంటి ఘటన జరగకుండా యాజమాన్యం మీద కఠిన శిక్ష, దాని కారకులైనటువంటి వారి మీద శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని పైన ఉన్నది. ముఖ్యంగా క్షతగాత్రులైనటువంటి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం పాతిక లక్షలు ఇవ్వాలని చెప్పి, చనిపోయిన వాళ్ళకు కూడా ప్రభుత్వం నైతిక బాధ్యత వహించి, ఫ్యాక్టరీ యాజమాన్యం అల్ట్రాటెక్ బాలాజీ సిమెంట్స్ యాభై లక్షలు ఇచ్చింది, కానీ ప్రభుత్వం కూడా నైతిక బాధ్యత వహించి మరొక యాభై లక్షల రూపాయలు కాంపెన్సేషన్ చెల్లించాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఈ ఘటనల పైన నిజ నిర్ధారణ కమిటీ లాగా ఒక వెంటనే తక్షణమే ఆ ఈ కమిటీ వే ఒక
మేడం వెళ్ళిపోతున్నారు.
ఒక కమిటీ వేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం.
Thank you sir, thank you.